Choreographer Jani Master చుట్టూ ఉచ్చు బిగుస్తుంది. లైంగిక వేధింపుల కేసులో జానీ మాస్టర్ ను ఎస్ఓటీ పోలీసులకు అప్పగించారు. ఇక డీసీపీ ఆఫీసులో నేడు విచారించే అవకాశం కల్పిస్తుంది. ఉప్పరపల్లి కోర్టులో జానీ మాస్టర్ ను హాజరుపరిచే అవకాశం ఉంది. జానీ మాస్టర్ ను గోవా నుంచి తెల్లవారుజామునే ఎస్ఓటీ పోలీసులు హైదరాబాద్ కు తీసుకొచ్చారు. మరోవైపు జానీ మాస్టర్ భార్య ఆయేషా మరోలా స్పందిస్తున్నారు. తన భర్తకు ఎటువంటి పాపం తెలియదని, ఆ యువతే జానీ మాస్టర్ పై కావాలని నిందలు మోపుతుందన్నారు. డాన్స్ మాస్టర్ రాము కూడా జానీ మాస్టర్ కు మద్దతుగా నిలిచారు. ఇక నార్సింగి పోలీస్ స్టేషన్ కు చేరుకుని జానీ మాస్టర్ ఎలాంటి తప్పు చేసి ఉండరని, కావాలని తనను ఇరికించే ప్రయత్నం చేస్తున్నారన్నారు. ఎప్పుడో 3 సంవత్సరాల క్రితం జరిగిన ఘటనపై ఇప్పుడు ఫిర్యాదు చేయడం ఏంటని ప్రశ్నించారు. ఇక కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్ చుట్టూ ఉచ్చు బిగుస్తుంది. లైంగిక వేధింపుల కేసులో జానీ మాస్టర్ ను ఎస్ఓటీ పోలీసులు అప్పగించారు. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి లహరి అందిస్తారు. ఎస్ లహరి, ఎట్టకేలకట్టు పోలీసుల అదుపులో జానీ మాస్టర్ ఉన్నట్లు తెలుస్తుంది. దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి?
ప్రస్తుతం అయితే లైంగిక వేధింపుల ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి ప్రముఖ కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్ ఎట్టకేలకు సైబరాబాద్ పోలీసులకు చిక్కడం జరిగింది. అయితే గత 4-5 రోజులుగా కూడా పరారీలో ఉన్నటువంటి జానీ మాస్టర్ ను గోవాలోని ఒక లాడ్జిలో నార్సింగ్ స్పెషల్ ఆపరేషన్ టీం అయితే గుర్తించడం జరిగింది, అదుపులో కూడా తీసుకోవడం జరిగింది. సో మొత్తం మీద అయితే కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్ చుట్టూ అయితే ఉచ్చు బిగిస్తుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే లైంగిక వేధింపుల కేసులో ఇటు జానీ మాస్టర్ ను ఎస్ఓటి పోలీసులు అప్పగించడం జరిగింది. ఈ రోజు డీసీపీ ఆఫీస్ లో కూడా నేడు విచారించే అవకాశం కూడా ఉంది అన్నట్టుగా సిచ్యువేషన్ కనిపిస్తుంది. అయితే అలాగే ఉప్పర్పల్లి కోర్టులో కూడా జానీ మాస్టర్ ను హాజరు పరిచే అవకాశం కూడా ఉన్నట్టుగా కనిపిస్తుంది. అయితే మొత్తం మీద అయితే ఒక మైనర్ ఒక 4-5 సంవత్సరాల క్రితము అంటే మైనర్ బాలిక ఎవరైతే ఉన్నారో 17 ఏళ్ల వయసులోనే ఆమెపై అత్యాచారం అలాగే లైంగిక వేధింపులకు గురి చేశాడంటూ కూడా జానీ మాస్టర్ పైన పోలీసులకు ఫిర్యాదు ఇవ్వడం జరిగింది. ఈ నేపథ్యంలోనే పోలీసులు కూడా పలు టీంలుగా విభజించుకొని 4 టీమ్స్ ప్రత్యేక బృందాలచే ప్రస్తుతం అయితే జానీ మాస్టర్ ను అదుపులోకి తీసుకోవడం జరిగింది.
ఎస్ లహరి, ఇక్కడే కూడా అక్కడ జానీ మాస్టర్ భార్య కూడా ఒక ప్రశ్న అయితే లేవనెత్తుతున్నారు. ఎప్పుడో 3 సంవత్సరాల కింద జరిగిన దాన్ని ఇప్పుడు తీసుకొస్తున్నారు. అసలు అందులో తన భర్త పాపమేమీ లేదంటూ కూడా ఆవిడ మాట్లాడుతున్న సందర్భాలు కనిపిస్తుంది. ఏంటి దీనికి సంబంధించి అమ్మాయి నుంచి ఏమైనా ఇన్ఫర్మేషన్ ఉందా? 3 సంవత్సరాల క్రితం ఇప్పుడు చెప్పడానికి గల కారణాలు ఏంటి?
ఎస్, ప్రస్తుతం అయితే పోలీసులు అయితే అదే కోణంలోనే విచారించబోతున్నారు. ఎందుకంటే ఆ 4-5 సంవత్సరాలు 3 ఏళ్ల క్రితం అప్పుడు లైంగికంగా వేధింపులు జరిగినప్పుడు అప్పుడు కంప్లైంట్ ఇవ్వకుండా ఇప్పుడే ప్రధానంగా కంప్లైంట్ ఎందుకు ఇవ్వడం జరిగింది, జానీ మాస్టర్ పైన పలు కేసులు కూడా ఎందుకు నమోదు చేయడం జరిగింది, ఈ విషయం పైన కూడా పూర్తిగా విచారణ కోణంలో కూడా వస్తుంది. అలాగే మరోవైపు కూడా జానీ మాస్టర్ భార్య ఆయేషా కూడా స్పందించడం జరిగింది. ఎందుకంటే జానీ మాస్టర్ కంటే తన భర్తకు ఎటువంటి పాపం తెలియదు, ఆ బాలికనే కావాలని జానీ మాస్టర్ పైన నిందలు వేస్తుంది. జానీ మాస్టర్ రాము కూడా జానీ మాస్టర్ కు మద్దతుగా నిలిచిన సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఎందుకంటే గతంలో కూడా అసిస్టెంట్ కొరియోగ్రాఫర్ గా జాయిన్ అయినప్పుడు జానీ మాస్టరే లైఫ్ ఇచ్చాడు. జానీ మాస్టర్ తో పాటు కొంతమంది కూడా అమ్మాయికి హెల్ప్ చేశారు. అలాంటిది అప్పుడు లైంగిక వేధింపులు జరిగినప్పుడు అప్పుడు ఎలాంటి చర్యలు తీసుకోకుండా ప్రస్తుతం ఎందుకు చర్యలు తీసుకుంది? ఇది కేవలం రాజకీయ కోణంగా కావచ్చు, మిగతా విషయంలో ఏదైనా కావచ్చు, మొత్తం మీద అయితే కావాలనే జానీ మాస్టర్ ని నా భర్తని ఇరికించే ప్రయత్నం చేస్తున్నారని ఇటు జానీ మాస్టర్ భార్య ఆయేషా కూడా తెలపడం జరిగింది. అయితే మొత్తం మీద అయితే ఇక్కడ చూసుకోవచ్చు, నిర్మాతలు కావచ్చు, కొన్ని రంగాల వాళ్ళైతే ఇప్పటికైతే జానీ మాస్టర్ పైన కొంతమేర మద్దతు ప్రకటిస్తున్న సిచ్యువేషన్ కనిపిస్తుంది. ప్రస్తుతం అయితే నిర్మాత సి కళ్యాణ్ కూడా పోక్సో కేసు కింద ఎలా వర్తిస్తుందని చెప్పేసి కూడా ఇటు తను వ్యక్తపరచడం జరిగింది. ఎందుకంటే 17 ఏళ్ల వయసు అప్పుడే ఆమె పైన లైంగిక వేధింపులు ఉన్నప్పుడు ప్రస్తుతం అయితే ఆమె మేజరు, ఇప్పుడు ఆ పోక్సో చట్టం కింద ఎందుకు కేసు నమోదు చేశారు, ఇంకా రాజకీయంగా తను ఎదుగుతున్నాడు జానీ మాస్టర్, ఒకవేళ తనకి లైంగిక వేధింపులు జరిగితే అప్పుడు లేని ఇష్యూస్ ఇప్పుడే ఎందుకు వచ్చాయి, ఇది కావాలని జరుగుతుంది, ఈ కోణంలో కూడా పోలీసులు దర్యాప్తు చేయాలి, ఈ కోణంలో కూడా ఆ వాట్సాప్ చాటింగ్ లో ఏవైతే కాల్స్ అవన్నీ ఉన్నాయో అవన్నీ కూడా పూర్తిగా విచారణలోకి తీసుకొని అన్ని విధాలుగా కూడా చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే అది ప్రూఫ్ అనేది కావాలి, ప్రూఫ్లు ఉంటే కూడా జానీ మాస్టర్ ని శిక్షించవచ్చు అనే విధంగా అయితే మిగతా నిర్మాతలు కావచ్చు, మిగతా నాయకులు ఎవరైనా సరే అందరూ కూడా మద్దతుగా ప్రకటిస్తున్నారు. సో మరోవైపు అయితే ఇటు బాలిక అయితే పోలీసులకు ఫిర్యాదు చేయడంతో ఫిర్యాదు చేసినప్పటి నుంచి, కేసు నమోదు చేసినప్పటి నుంచి కూడా ఇటు జానీ మాస్టర్ కూడా ఇటు పరారులో ఉన్నట్టుగా మనకు కనిపిస్తుంది. సో అంటే తను ఏదైనా తప్పు నేరం చేస్తేనే అలా వెళ్ళిపోతారు, నేరం చేయకుండా ఉంటే ఇక్కడే ఉండేవాడని చెప్పేసి కూడా పలు కోణాలు కూడా ఈ విధంగా కూడా విచారణ చేపడుతున్నారు. సో మొత్తం మీద అయితే ఈ రోజు నార్సింగ్ పోలీస్ స్టేషన్ కు చేరుకొని జానీ మాస్టర్ ఎలాంటి తప్పు చేసి ఉండరని చెప్పేసి కొన్ని ఇటు అయోష కూడా తెలపడం జరుగుతుంది. సో మొత్తం మీద అయితే ఎప్పుడో 3 సంవత్సరాల క్రితం జరిగినటువంటి ఘటనపై ఇప్పుడు ఫిర్యాదు చేయడం ఏంటని కూడా కొంతమంది ప్రశ్నిస్తున్నటువంటి పరిస్థితి. సో ఓవరాల్ గా ఈ రోజు
ఇప్పుడు లహరి మరోపక్క చూసుకుంటే కూడా అటు Janasena party national general secretary Nagababu కూడా ఆయన స్పందించినట్లు తెలుస్తుంది. ఇటు జానీ మాస్టర్ విషయంలో కూడా ప్రతి దాంట్లో మూడు కోవాలు ఉంటాయంటూ కూడా ఆయన ట్వీట్ చేశారు. దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి అంటే ఒక రకంగా చూస్తే కూడా ఆయనకు కాస్త అండదండలు అందుతున్నాయని తెలుస్తుంది జానీ మాస్టర్ కి. ఏదైతే ఇప్పుడు ఈ పోక్సో కేసు విషయంలో కూడా మరోపక్క రాజకీయ కోణం కూడా ఇప్పుడు తెరతీసే అవకాశాలు భారీగానే కనిపిస్తున్నాయి. ఏంటి దీనికి సంబంధించిన డీటెయిల్స్?
ఎస్ సునీత, ఇప్పటికే చూసుకోవచ్చు ప్రముఖ కొరియోగ్రాఫర్ గాను ఇటు ప్రస్తుత ఈటీవీ డి ప్రోగ్రాం ద్వారా అందరికీ కూడా పరిచయమైనటువంటి జానీ మాస్టరు ఎంతో పేరు ప్రఖ్యాతులు పొందాడు. అలాగే ఇటు కొరియోగ్రాఫర్ గాను ఇటు అలాగే రాజకీయాల్లో కూడా ఒక పేరు ప్రఖ్యాతలు చెందినటువంటి వ్యక్తిగా ఇప్పుడు గుర్తింపు పొందుతున్నారు. చాలా వరకు కూడా కొన్ని అవార్డ్స్ కూడా రావడం జరిగింది. అదేవిధంగా ప్రస్తుతం జనసేన పార్టీలో కూడా అభివృద్ధి చెందుతున్నటువంటి పర్సన్. సో అలాంటి వ్యక్తి పైన ఇలాంటి కేసు రావడం అనేది నిజంగా ఇది ఎలా చూడాలో తెలియట్లేదు అని చెప్పేసి కూడా ఇటు పలువురు నేతలు కావచ్చు, పలువురు హీరోలు, సినీ ఇండస్ట్రీకి సంబంధించినటువంటి వ్యక్తులు కూడా కొందరు మద్దతుగా ప్రకటిస్తున్నటువంటి పరిస్థితి కూడా కనిపిస్తుంది. కానీ ఇక్కడ ప్రధానంగా చూసుకోవచ్చు, ఆ బాలిక ఎవరైతే ఉన్నారో బాలిక ఇప్పుడు ఎందుకు పెట్టింది పోక్సో కేసు కింద, అసలు ఇది వర్తించదు. సో గతంలో ఏం జరిగిందనేది అప్పుడు కేసు పెట్టాలి, ఇప్పుడు ఎందుకు పెడుతున్నారు అంటే రాజకీయంగా ఏమైనా కుట్రలు, లోపల ఏమైనా కుట్రలు ఉన్నాయా, వాటన్నిటిని కూడా బయటకు తీసే వెలికి తీయాలి పోలీసులు అని చెప్పేసి కొంతమంది నేతలు అయితే ప్రశ్నిస్తున్నారు. అలాగే కొంతమంది సినీ ఇండస్ట్రీస్ వాళ్ళైతే, కొంతమంది మహిళా కమిషన్ వాళ్ళు కూడా ఇటు బాలిక పైనే మద్దతుగా ఉన్నారు. ఎందుకంటే ఒక వ్యక్తి రీసెంట్ గా కూడా చూసుకోవచ్చు, ఆ బాలికల పైన ఎన్నో అత్యాచారాలు జరుగుతున్నాయి, ఎన్నో కేసులు కూడా నమోదవుతున్నాయి, ఆ అత్యాచారాలు హత్యలు కూడా జరుగుతున్నాయి. అలాంటిది ఇప్పుడు కూడా ఒక అబ్బాయి అమ్మాయిని లైంగిక వేధింపులు చేస్తున్నాడంటే అమ్మాయి ఎందుకు చెప్పలేకపోయిందో అనే కోణాల్లో కూడా ఇటు కొంతమంది మహిళా కమిషన్ వాళ్ళు కూడా ఆ విధంగా ఆలోచిస్తున్నారు. సో మొత్తం మీద అయితే ఇటు ఎందుకు ఇన్ని రోజులు చెప్పలేదు అనే కోణంలో ఒకటి, అలాగే ఇప్పుడే ప్రజెంట్ గా ప్రధానంగా ఇప్పుడు కేసు పెట్టడానికి రీజన్ ఏంటి, గతంలో తను ఎలాంటి లైంగిక వేధింపులు గురి చేశాడు అనే విషయాలు అయితే పూర్తిగా దర్యాప్తు చేసే అవకాశం.
ఎస్ లహరి, ఇప్పుడు మీరు చెప్తున్నట్లుగానే ఎందుకు ఇప్పుడే పర్టికులర్ గా కేసు పెట్టాను అన్న అంశానికి సంబంధించి ఆ అమ్మాయి ఏమైనా దీనికి సంబంధించి రెస్పాండ్ అవ్వడం ఏమైనా జరిగిందా?
సునీత, ప్రస్తుతం అయితే ఆ విషయాలపైన అయితే ఆ కేసు పెట్టిన తర్వాత పోలీసులు కేసును రిసీవ్ చేసుకున్న తర్వాత పలు సెక్షన్లకి అయితే కేసును నమోదు చేశారు.
Right
నమోదు చేసుకున్న తర్వాత తను వాళ్ళిద్దరి మధ్య జరిగినటువంటి వాట్సాప్ చాటు, అలాగే కాల్స్ లిస్టు, అలాగే ఫొటోస్, వీడియోస్ ఏమైనా ఉంటే కూడా సబ్మిట్ చేయడం జరిగింది. అలాగే కొంతసేపు కొన్ని పత్రాల పైన కూడా ఆమె ఏమేం జరిగింది అనే విషయాలపైన కూడా ప్రతిదీ కూడా నోటు ద్వారా వాళ్ళకి సమర్పించడం జరిగింది.
right
సో ఈ విషయాలన్నిటి కూడా విచారించే అవకాశం అయితే కనిపిస్తుంది సునీత.
right Lahari, thank you.